శ్రీరాముడి వంశవృక్షము. బ్రహ్మ కుమారుడు మరీచి, మరీచి కుమారుడు కాశ్యపుడు, కాశ్యపుని కుమారుడు సూర్యుడు, సూర్యుని కుమారుడు మనువు, మనువు కుమారుడు ఇక్ష్వాకుడు, ఇక్ష్వాకుని కుమారుడు కుక్షి, కుక్షి కుమారుడు వికుక్షి, వికుక్షి కుమారుడు బాణుడు, బాణుని కుమారుడు అనరణ్యుడు, అనరణ్యుడి కుమారుడు పృథువు, పృథువు కుమారుడు త్రిశంకుడు, త్రిశంకుడి కుమారుడు దుందుమారుడు, దుందుమారుడి కుమారుడు యువనాశ్వుడు, యువనాశ్వుడు కుమారుడు మాంధాత, మాంధాత కుమారుడు సుసంధి, సుసంధి కుమారుడు ధ్రువసంధి, ధ్రువసంధి కుమారుడు భరతుడు, భరతుడి కుమారుడు అసితుడు, అసితుడు కుమారుడు సగరుడు, సగరుడు కుమారుడు అసమంజుడు, అసమంజుడి కుమారుడు అంశమంతుడు, అంశమంతుడి కుమారుడు దిలీపుడు, దిలీపుడు కుమారుడు భగీరథుడు, భగీరథుని కుమారుడు కకుత్సుడు, కకుత్సుడి కుమారుడు రఘువు, రఘువు కుమారుడు ప్రవృద్ధుడు, ప్రవృద్ధుడి కుమారుడు శంఖనుడు, శంఖనుడి కుమారుడు సుదర్శనుడు, సుదర్శనుడి కుమారుడు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడి కుమారుడు శ్రీఘ్రగుడు, శ్రీఘ్రగుడు కుమారుడు మరువు, మరువు కుమారుడు ప్రశుక్రుడు, ప్రశుక్రుడు కుమారుడు అంబరీషుడు, అంబరీషుడు కుమారుడు సహుషుడు, సహుషుడి కుమారుడు యయాతి, యయాతి కుమారుడు నాభాగుడు, నాభాగుడి కుమారుడు అజుడు, అజుడు కుమారుడు దశరథుడు, దశరథుడి కుమారులు రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు, రాముని కుమారులు లవకుశులు. జై శ్రీరామ్.